హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి టమాటా రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. మొలకల చెరువులో తగ్గేదే లే అంటున్న టమాటా ధరలు చాలా 3-4 రోజులుగా కంటిన్యూగా నిలకడగా అయితే టమాటా ధరలు అనేవి ఉంటున్నాయి. మొలకల చెరువులో 300కు ఏమాత్రం తగ్గేదే లేదంటూ టాప్ రేట్లు అయితే కొనసాగుతున్నాయండి. ఓకే, 250 నుంచి 60, 70, 80, 90, 300, 310, 320 ఇవాళ టాప్ రేట్ అండి మొలకల చెరువులో. ఇదే విధంగా ఈ నెల అంతా కొనసాగితే కనుక వచ్చే నెలలో పెరిగే అవకాశాలు ఉంటాయి. చూడాలి మరి ఏం రేట్లు పోతాయి ఏమో వచ్చే నెలలో. ఓకే అండి, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా సాయంత్రం వీడియోలో మనం మదనపల్లిలో ఇవాళ దిగుమతి ఎంత దిగిందో చెప్దాము. అలాగే ఇవాళ మదనపల్లిలో కూడా టాప్ పెరిగింది. బాయ్, మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుద్దాం.